Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బెంగళూరు రేవ్ పార్టీ కేసులో అరెస్టైన నటి హేమ తను ఏ తప్పు చేయలేదని అన్నారు. కోర్టులో హాజరుపరిచే సమయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. పార్టీలో బర్త్డే కేక్ కట్ చేసి హైదరాబాద్ వచ్చేశానని తెలిపారు. సోషల్ మీడియా ఖాతాలో బిర్యానీ వీడియో పోస్ట్ చేసింది తనేనని పేర్కొన్నారు. కాగా రేవ్ పార్టీ కేసులో ఆమెకు జేఎంఎఫ్సి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది.
ಅಣ್ಣ, ನನ್ ತಳ್ಬಿಡ ಸಾಕು. ನನ್ ತಳ್ಬೇಡಿ ಸಾಕು.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ ಸರ್. ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ.
సార్, నేను ఏ తప్పు చేయలేదు. నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను.
ఇక్కడ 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 బನ್ನಿ, ఇక్కడ ಬನ್ನಿ.
సో ఎక్కడ నేను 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 వచ్చేసాను. నేను అక్కడ నేను బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచే బిర్యానీ వీడియో పెట్టాను. నేను
తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಬನ್ನಿ ಬನ್ನಿ. ಸ್ವಲ್ಪ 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 ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ. ಹಾ, ಸಾಕು ಸಾಕು ಮಂಜಣ್ಣ, ಸ್ವಲ್ಪ ಸಾಕು ಸಾಕು. ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಅಲ್ಲಿ ಇಲ್ಲ ಬರಲ್ಲ ಹೋಗಿ, ಇಲ್ಲ ಬರಲ್ಲ ಹೋಗಿ.
ಸರ್, ದಯಮಾಡಿ ದಯಮಾಡಿ ಇಲ್ಲೇ ನಿಂತ್ಕೊಳ್ಳಿ ಸರ್.
ಸಾಕು ಸಾಕು ಬಿಡಿ. ಇಲ್ಲ ಇಲ್ಲ ಬನ್ನಿ. ಹತ್ತಿರಿ ಮೇಡಮ್, ಹತ್ತಿ ನೀವು ಹತ್ತಿ. ನೀವು ಹತ್ತಿ.
నేను ఏ తప్పు చేయలేదబ్బా, మీకు అందరికీ అర్థమైంది కదా. వీళ్ళు కావాలని చేస్తున్నారు.
ಅಣ್ಣ, ಕೈ ಕೈ.
మళ్ళీ వస్తా డెఫినెట్గా.